Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. పరిశ్రమల్లో బాధ్యత ప్రమాణాల నిర్వహణకు యాజమాన్యాలు అధిక ప్రాధాన్యత ఇవ్వండి. మాక్ డ్రిల్ నిర్వహణ తప్పనిసరి చేయండి. పరిశ్రమల్లో అనుకోని ప్రమాదాలు జరిగినట్లయితే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు తగు ముందస్తు ప్రణాళికతో సిద్ధంగా ఉండాలి. జిల్లా కలెక్టర్. పరిశ్రమల్లో ప్రమాదాల నిర్వహణ చర్యలపై దృష్టి సారించండి. ఎస్పీ చిత్తూరు. పరిశ్రమలో భద్రతా ప్రమాణాల నిర్వహణకు యాజమాన్యాలు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పరిశ్రమల యాజమాన్యాలకు సూచించారు. జిల్లా కలెక్టరేట్లో సమావేశపు మందిరం నందు పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలకు సంబంధించి పరిశ్రమలు యాజమాన్యాలతో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలుతో కలిసి సంయుక్తంగా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక రంగంలో అభివృద్ధికి అధిక ప్రాధాన్యతని ఇస్తూ ఇవ్వడం జరుగుతుందని, అదే తరహాలో పరిశ్రమలు కూడా భద్రతా ప్రమాణాల విషయంలో అధిక ప్రాధాన్యతను ఇచ్చి సిబ్బంది భద్రతకు చర్యలు చేపట్టాలన్నారు. ఈ విషయంలో ఫైర్, ఇండస్ట్రీస్, పరిశ్రమల శాఖల సమన్వయంతో పనిచేయాలన్నారు. కార్మికుల భద్రతకు సంబంధించి వారి విధులను అనుసరించి తగు శిక్షణ కల్పించాలన్నారు. డైరెక్టర్ ఆఫ్ ఫ్యాకల్టీ వారి మార్గదర్శకాలు ప్రతి పరిశ్రమలో తప్పక పాటించాలన్నారు. ఎస్పీ మాట్లాడుతూ పరిశ్రమలో ప్రధానంగా ప్రమాదాల నివారణ చర్యలపై యాజమాన్యం ముందస్తు చర్యలు చేపట్టాలని, ఇందుకు సంబంధించిన విపత్కర పరిస్థితులు ఎదుర్కొనేందుకు అవసరమైన ప్రణాళికను సిద్ధం చేసేందుకు ఇందుకు సంబంధించిన అవసరమైన equipments, management system, security plan తదితర అంశాలకు సంబంధించి అధికారుల సమన్వయంతో సిద్ధం చేసుకుని ప్రమాదాల నిర్వహణకు చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా పరిశ్రమల ప్రతినిధులు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల మేరకు భద్రతా ఏర్పాట్లపై చర్యలు చేపడతామని తెలిపారు. ఈ సమావేశంలో ASP Nageswararao, deputy chief inspector of factories Ramakrishna Reddy, GMDCIC Chandrasekhar Reddy, fire officer Peddireddy, assistant labour officer Omkar, ఇతర సంబంధిత శాఖల అధికారులు, పరిశ్రమల యాజమానులు పాల్గొన్నారు.